Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ప్రస్తుత దినములలో మనము భయభక్తులు లేనటువంటి ప్రజల మధ్యలో, భయభక్తులు అంటే తెలియనటువంటి సమాజంలోనూ జీవిస్తున్నాం. అందుచేత దేవుని పిల్లలముగా మనము ఈ లోకములో ఉన్న వారితో సులభముగా కలిసిపోతూ ఉన్నాం. దేవుడిచ్చినటువంటి మహిమ జీవితాన్ని ఈ లోకములో వృధాగా ఖర్చు చేస్తూ ఉన్నాం. అయితే దేవుడిచ్చినటువంటి జీవితాన్ని ఆయనకు మహిమకరముగా ఈ లోకములో అనేకులకు ఆశీర్వాదకరముగా మనము ఉంచుకోవాలంటే భయభక్తులు అనేటువంటివి ఎంత అవసరమో మనం తెలుసుకోవాలి. ఎంత అవసరమో ఎరిగి ఉండవలసినటువంటి అవసరత ఉన్నది. భయభక్తులు అనగా దేవుని మార్గంలో నడుచుకోవటం, పూర్ణ మనసుతోనూ పూర్ణాత్మతోనూ ఆయన్ని సేవించటము, దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను గైకొనటం. ఈ రీతిగా దేవుని అందలి భయభక్తులతో జీవించటము ద్వారా మానవ జీవితానికి అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి సామెతల గ్రంథం 16వ అధ్యాయము 6వ వచనంలో జ్ఞానిటువంటి సొలొమోను తెలియచేస్తూ ఉన్నారు. వారు చెడుతనము నుండి తొలగిపోతారు అనేటువంటి సంగతిని తెలియచేస్తున్నాడు. దేవుని అందలి భయభక్తుల ద్వారా కలిగేటటువంటి ప్రయోజనములలో ఒకటి ఏంటంటే మనుషులు చెడుతనము నుండి తొలగిపోతారు. ఇదే మాట సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే వారు చెడుతనాన్ని అసహించుకోగలుగుతారు అనేటువంటి మాటను మనం చూస్తాం. ఈరోజు ప్రతి ఒక్కరి సమస్య ఏంటంటే పాపాన్ని విడిచిపెట్టుకోవటం, దుష్టత్వాన్ని మానుకోవటం, చెడుతనాన్ని విసర్జించుకోవటం. ఇది ఒక పరిష్కారం లేనటువంటి సమస్యగా మారిపోయింది. ఎవరూ కూడా చెడ్డగా జీవించడానికి ఇష్టపడరు, పాపంలో జీవించడానికి ఇష్టపడరు, చెడు వ్యసనములలో చెడు అలవాట్లలో ఉండాలనుకోరు, కానీ వాటిలోనే జీవిస్తారు. ఎలా విడిచిపెట్టుకోగలము? సొలొమోను అంటూ ఉన్నాడు, దేవుని అందలి భయభక్తుల ద్వారా మాత్రమే మనుషులు చెడుతనాన్ని, చెడ్డ అలవాట్లను, పాప జీవితాన్ని విడిచిపెట్టుకోగలుగుతారు. ఆ సామర్థ్యం అక్కడ దొరుకుతుంది అని తెలియచేస్తున్నాడు. ఈరోజు దేవుని పిల్లలముగా పాపానికి వ్యతిరేకంగా మనం చేసేటటువంటి పోరాటముల యుద్ధములో దేవుని పట్ల కలిగి ఉండే భయభక్తులే ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషిస్తాయి అనేటువంటి సంగతిని గుర్తెరిగి ఆయన యందలి భయభక్తులతో జీవిద్దాం. దేవునికి మహిమకరంగా మన జీవితాలను మార్చుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడి మాటల చేత మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.